బోధిస్తాడు. అరుదుగా ఏ ఆత్మీయులతోనో తన మనసులోని మాట చెప్పిస్తాడు. పరమాత్మ ప్రయత్నమూ అలాంటిదే. భగవద్గీత, అనుగీత, ఉద్ధవగీత, జాబలీగీత, బ్రహ్మగీత, అష్టావక్ర గీత ఇలా అనేకానేక మార్గాల్లో మనిషికి మార్గదర్శనం చేశాడు. తస్మాత్ ధర్మమయీ గీత సర్వజ్ఞాన ప్రయోజిక సర్వశాస్త్ర సారభూత విశుద్ధాస విశిష్యతే. గీత ధర్మసారం, జ్ఞానహారం, సకల శాస్త్రాల సమాహారం. నేనెవరు? తాను పశువును కానని తెలుసుకున్నాడు. పక్షిని కానని అర్థం చేసుకున్నాడు. క్రూర మృగా మృగాల కంటే భిన్నమైన ప్రాణినని గ్రహించుకున్నాడు. వానరంతో దగ్గర పోలికలున్న నరుడినని నిర్ధారించుకున్నాడు. మానవుడినని ప్రకటించుకున్నాడు. అంతలోనే మరో ప్రశ్న, నేనంటే ఎవరు? కనిపించే శరీరమా? కనిపించని ఆత్మ? మనిషి మనిది మదిలో అనేక సందేహాలు. అతనెవరు? చరాచర జగత్తు, సువిశాల ఆకాశం, అనంత సముద్రం, పచ్చని అడవి, దట్టమైన మేఘాలు, చల్లని చినుకులు, సూర్యచంద్రులు, నక్షత్రాలు. సృష్టే ఇంత గొప్పగా ఉన్నప్పుడు సృష్టికర్త ఇంకెంత గొప్పవాడై ఉండాలి? ఇంతకీ అతను సాకారుడా, నిరాకారుడా, సగుణుడా, నిర్గుణుడా? అన్వేషి మన్ మస్తిష్కంలో లోతైన అంతర్మదనం. ఆ సత్యాన్వేషణ దిశగా భారతీయుడి ప్రయాణమే వేదాలు, ఉపనిషత్తులు, తరాల తాత్విక చింతన చిక్కటి సారమే భగవద్గీ ఉపనిషత్తులు తరాల తాత్విక చింతని చిక్కటి సారమే భగవద్గీత. గీతా సాహిత్యం ఓ వినూత్న ప్రక్రియ, ప్రశ్నోత్తరాల పరంపర. మొత్తంగా రెండు పాత్రలే, జ్ఞాని, జిజ్ఞాసి. లోతైన రచనే అయినా బరువైన పుస్తకం కాదు. భక్తితో చదువుకోవచ్చు, శ్రావ్యంగా పాడుకోవచ్చు.
ఇట్లా ఇట్లా పెట్టి పెట్టాలి అక్షరాలు చక్కగా పెద్దవిగాను ఒక్కో శ్లోకం.
మా
చెప్పినా చెప్పమ్మా, చెప్పు.
బరువైన కాదు, భక్తితో చదువుకోవచ్చు, శ్రావ్యంగా పాడుకోవచ్చు, ఇష్టంగా మననం చేసుకోవచ్చు. అందుకే భగవద్గీత ఆస్తికుల ఆధ్యాత్మిక దిక్సూచిగా మారింది. ఏ సందేహం కలిగినా నివృత్తి కోసం గీతా గ్రంథాన్ని తెరుస్తారు. ఏ కష్టం వచ్చినా ఊరడింపు కోసం గీతా స్తోత్రం పఠిస్తారు. పరమాత్మ ప్రత్యక్ష బోధనలుగా కొన్ని, పరోక్ష ప్రేరణలుగా కొన్ని అనేక గీతలు ప్రచారంలో ఉన్నాయి. దేని గాఢత దానిదే. భగవద్గీత భగవానువాచ. అటు సైన్యం ఇటు సైన్యం మధ్యలో నిలు సైన్యంలా అర్జునుడు. అలా అని అతనేం పిరికివాడు కాదు. అనేక యుద్ధాల్లో ఆరితేరినవాడు, శివుని విల్లు గెలిచిన మొనగాడు. కాని ఆ క్షణంలో మోహం ఆవరించింది. బంధుప్రీతి నెత్తికెక్కింది.
చిత్తభ్రమణం చిత్తు చేసింది. గీత పరిభాషలో ఇది క్లైబ్యం. ఆ సమరభీతిని పోగొట్టడానికి పరమాత్మ గీతను ఉపదేశించాడు. జీవన సంగ్రామంలో నిలువలేక, గెలవలేక, వెన్నుచూపి పారిపోలేక తర్జన భర్జన పడే పామరులకు పార్థుడు ప్రతినిధి. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వికాస గ్రంథం. ప్రతి శ్లోకం ఓ అక్షర అక్షౌహిణి. గీత ఎప్పుడూ అడవులకు పారిపొమ్మని చెప్పదు. సమాజంలోని క్రూర మృగాల మధ్య ఒడుపుగా జీవించడం ఎలాగో నేర్పుతుంది. ఓటమితో రాజీపడమని సలహా ఇవ్వదు. ఎదురొడ్డి పోరాడమంటుంది. అయితే ఫలాపేక్షను పక్కన పెట్టి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ కర్మను నిర్వర్తించమంటుంది. కర్మయోగివి కమ్మంటుంది. జయాపజయాలకు అతీతమైన స్థిర చిత్తాన్ని సాధించమంటుంది. స్థితప్రజ్ఞత పెంచుకోమంటుంది. భగవద్గీత దేవుడి గదిలో పెట్టుకోవాల్సిన గ్రంథం కాదు, మదిలో ప్రతిష్ఠించుకోవాల్సిన రచన. పూజకు పరిమితం చేయకూడదు, ఆచరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. చచ్చిన వారి ముందు వినిపించటం కాదు, చేవ చచ్చిన వారి చెవుల్లో మారుమోగించాలి. గీత వ్యక్తి ధర్మాన్ని, రాజధర్మాన్ని, సమాజ ధర్మాన్ని అనుసంధానిస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కృష్ణుడిలోని విజ్ఞత, అర్జునుడిలోని నై నైపుణ్యం కలగలిస్తే విజయాలు సిద్ధిస్తాయి, విలువలు వర్ధిల్లుతాయి, సంపదలు సమకూరుతాయి. ఆ నేల ధర్మక్షేత్రం అవుతుంది. అనుగీత చిన్న గీత. కాలం విచిత్రమైంది. గతాన్ని మరిపిస్తుంది, జ్ఞాపకాలను మింగేస్తుంది. నిన్న మొన్నటి అమూల్య క్షణాలు నేడు అతి సాధారణంగా అనిపిస్తాయి. ఒకానొక సమయంలో మంత్రాక్షరాల్లా ప్రభావితం చేసిన దివ్యవాక్కులు ఆ తర్వాత మచ్చుకైనా గుర్తుకురావు. ఆ మతిమరుపు అర్జునుడిని ఆవహించింది. అంతిమంగా అనుగీతకు అంకురమైంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజు పీఠమెక్కాడు. హస్తిన భోగభాగ్యాలతో విలసిల్లుతోంది. అర్జునుడు విందులు విలాసాలతో కాలక్షేపం చేయసాగాడు. ఆ మత్తులో గతాన్ని మరచిపోయాడు. మనోఫలకం మీది గీతాక్షరాలు చెరిగిపోయాయి. అంతలోనే వెలితి తెలిసొచ్చింది. పరమాత్మకు తన మనోస్థితిని వివరించాడు. మరొక్కసారి గీతాబోధ చేయమని వేడుకున్నాడు. ఆ మాటలు కృష్ణుడికి ఆగ్రహం కలిగించాయి. అయినా తమాయించుకుని శృతి మెత్తగా మందలించాడు. కొన్ని అరుదైన ఘట్టాలు పునరావృతం కావని, తాను మళ్లీ యోగస్థితిలోకి వెళ్లి దివ్యవాణిని వినిపించటం అసాధ్యమని స్పష్టం చేశాడు.
అయినా అర్జునుడి విన్నపాన్ని మన్నిస్తూ కాశ్యప మహారాజుతో ఓ సిద్ధుడు జరిపిన సంభాషణతో ఆరంభించి గీతాసారాన్ని వివరించాడు. వ్యాస భారతంలోని అశ్వమేధ పర్వంలో ఉన్న మొదటి రెండు అధ్యాయాలు అనుగీతగా సుప్రసిద్ధం. అనుగీత అంటే గీతకు కొనసాగింపు. తన సందేశంలో పరమాత్మ మనిషిలోని మూర్ఖత్వాన్ని గరిహాలు అవుతుందని హెచ్చరించాడు. సత్పురుషుడి జీవితాన్ని పుష్ప ఫలాలతో తులతూగే మహావృక్షంతో పోల్చాడు. నలుగురికి ఉపయోగపడటమే మానవ జన్మ పరమార్థమని బోధించాడు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను, జ్ఞానమిచ్చిన గురువులను గౌరవించాలని, వ్యర్థమైన ఆలోచనలతో కాలాన్ని వృధా చేసుకోకూడదని హితవు పలికాడు. సృష్టికర్త ఆత్మరక్షణ కోసం పాములకు కోపాన్ని, ద్వేషాన్ని ప్రసాదించాడు. కానీ మనిషి ఆ రెండు గుణాలను తనకు ఆపాదించుకున్నాడు. సర్పంలా విషం చిమ్ముతున్నాడు. అదే అతని పతనానికి తొలిమెట్టు అని తీవ్ర స్వరంతో మందలించాడు. కట్టెలో నిప్పు దాగున్నట్టు ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా ఆధ్యాత్మిక కోణం ఉంటుందని, సాధనతో దాన్ని బయటికి తీయాలని పార్థుడికి వివరించాడు. మరపు మనిషిని ముంచేస్తుందని మరోసారి గుర్తు చేశాడు. అలనాటి భగవద్గీత బయటి శత్రువులను జయించడానికి సహకరిస్తే, తదనంతర అనుగీత అంతఃశత్రువులను ఓడించడానికి పనికొచ్చింది అర్జునుడికి. ఉద్ధవ గీత మిత్రవాక్యం. ధర్మ సంస్థాపన పూర్తయింది. సంభవ లక్ష్యం నెరవేరింది. కలియుగాంతం ఆరంభమైంది. కృష్ణావతార పరిసమాప్తికి సమయం ఆసన్నమైంది. ఆలమందలతో అగడ్తలతో అలరారే ద్వారకను సంక్షోభాలు చుట్టుముట్టాయి. కొద్ది రోజుల్లో ఆ మహానగరాన్ని జలప్రళయం ముంచేయడం ఖాయమని స్పష్టమైపోయింది. పౌరజనమంతా ప్రభాస తీర్థానికి తరలి వెళ్లాలని ఆదేశించాడు కృష్ణుడు. ఆ పరిస్థితులు అతని మిత్రుడు, ఆంతరంగికుడు అయిన ఉద్ధవుడిని కలవరపరిచాయి.
శ్రీరామ్మూర్తి అని కే శ్రీరామమూర్తి కే అని వచ్చింది ఎవరిది?
తనకు కర్తవ్యబోధ చేయమంటూ సజల
అదే శివ శివచరణ్
సి
నేత్రాలతో
శివచరణ్
వచ్చింది.
పరమాత్మను వేడుకున్నాడు. అంతటి విపత్కర పరిస్థితుల్లోనూ కృష్ణుడు తన బాల్య స్నేహితుడి విన్నపాన్ని కాదనలేకపోయాడు.
వస్తుందా?
నిన్న మొన్న రాలా.
పేదతనం మనిషిని మనిషి సహజ గుణమే కాదంటూ నేస్తానికి ధైర్యం చెప్పాడు. నేర్చుకునే మనసు ఉండాలే కాని సృష్టిలోని ప్రతి జీవి ఓ గురువే అంటూ అనేక ఉదాహరణలు చూపాడు. భూమిలోని సహన గుణాన్ని, ఆకాశంలోని నిశ్చలత్వాన్ని, నీటిలోని స్వచ్ఛతను, అగ్నిలోని నిర్మోహత్వాన్ని, చంద్రుడిలోని ఓరిమిని వికాస పాఠాలుగా స్వీకరించమని సలహా ఇచ్చాడు.
సూర్యుడు భూమిలోని నీటిని ఆవిరి రూపంలో పీల్చుకున్నా ఆ తర్వాత వర్షంగా కురిపిస్తాడు. మనిషి కూడా తన తెలివితేటలతో ఆస్తులు సంపాదించుకున్నా ఆ సంపదలో కొంతైనా సమాజంతో పంచుకోవాలని చెప్పాడు. తుమ్మెద మకరందాన్ని గ్రోలినట్టు జిజ్ఞాసి మహాగ్రంథాల సారాన్ని గ్రహించాలని బోధించాడు. ఆత్మకు అంతం లేదు కాబట్టి జరామరణాల చింతే అవసరం లేదని స్పష్టతనిచ్చాడు. ఆ సంభాషణ తర్వాత ఉద్ధవుడి మనసు తేటబడింది. మృత్యుభీతి తొలగిపోయింది. నిశ్చింతగా బదరికాశ్రమానికి బయలుదేరాడు. జాబలి గీత వ్యాపార నీతి. జాబలి గొప్ప తపస్వి. ప్రాణవాయువునే ఆహారంగా స్వీకరిస్తూ ఓ మహావృక్షం కింద తపస్సు చేసుకునేవాడు. పక్షులు ఆయన తలపై గూడు కట్టుకుని జీవించేవి. గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి సంతతిని విస్తరించుకునేవి. అయినా జాబలి వాటికి ఏమాత్రం నష్టం కలిగించేవాడు కాదు. అదంతా తలుచుకుని నా అంత ధర్మనిష్టాపరులు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా అని మురిసిపోయేవాడు. అది కాస్త అహంకారంగా మారింది. ఓ రోజు మిడిసిపడకు జాబిలి, వారణాసిలో తులాధారుడనే వ్యాపారి నీకంటే ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. నమ్మకం కలగకపోతే నువ్వే వెళ్ళి చూడు అని పలికింది ఆకాశవాణి. జాబలికి ఆ మాటలు నమ్మాలనిపించలేదు. వెంటనే కాశీకి బయలుదేరాడు. వ్యాపారిని కలిశాడు. ఆ ఇద్దరి సంభాషణ సారమే జాబలి గీత. వ్యాపారం ద్రోహ చింతనం అనే మాట అన్ని సందర్భాల్లోనూ నిజం కాకపోవచ్చు. వ్యాపారాన్ని సత్యవ్రతంలానూ నిర్వర్తించవచ్చు. సంపదలతో సహవాసం చేస్తున్నా తామరాకు మీద నీటి బిందువులా బతకొచ్చు. జనారణ్యంలో కూడా ఓ ఋషిలా జీవించటం సాధ్యమేనని నిరూపించాడు తులాధారుడు. అదంతా చూసి జాబలికి ఆశ్చర్యమేసింది. తనను తాను పరిచయం చేసుకుని, ఓ వ్యాపారి, నీకింత ధర్మచింతన ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు. స్వామి, నాకు దురాశ లేదు. న్యాయమైన ధరకే సరుకులు విక్రయిస్తాను. నాణ్యతకు విలువ ఇస్తాను. కొనుగోలుదారులను నా కుటుంబ సభ్యుల్లా భావిస్తాను. ఆత్మస్తుతి, పరనింద రెండూ తెలియవు నాకు. కీర్తికాంక్ష లేనే లేదు. మీరు అడవుల్లో జరిపించే యజ్ఞయాగాలు నేను మనసులోనే నిర్వహించుకుంటాను. మీలా తీర్థయాత్రలు చేయకపోవచ్చు. కానీ నా ఆత్మతీర్థంలో పరమాత్మను ప్రతిష్ఠించుకొని నిత్యం పూజిస్తాను. అక్రమ సంపాదనతో దాన ధర్మాలు చేసినా దేవుడు మెచ్చడు. పాపం పుణ్యమైపోదు. కుబుసాన్ని విడిచిపెట్టినంత మాత్రాన పాము పాము కాకుండా పోతుందా? ఇలా సాగుతుంది తులాధారుడి బోధన. ఆ మాటలతో జాబలిలోని అహంకారం తొలగిపోతుంది. వ్యాపారికి చేతులెత్తి నమస్కరిస్తాడు. సమతూకపు తక్కెడలా లౌకిక అలౌకిక జీవితాలను సమన్వయం చేసుకోవడం సాధ్యమేనని నిరూపిస్తుంది ఉదంతం.
మహాభారతంలోని శాంతి పర్వంలో అంపశయ్య మీదున్న భీష్మ పితామహుడు ధర్మరాజుకు జాబలి గీతను బోధించాడు. వశిష్ఠ గీత కర్తవ్యబోధ. ద్వాపరలో అర్జునుడిలా అంతకు ముందే త్రేతాయుగంలో కౌమారరాముడు తర్జన భర్జన పడ్డాడు. ఆ సమయంలో దాశరథి మానక స్థితి మానసిక స్థితి ఎలుకలు పాడు చేసిన ఇంటిలా ఉందట. గురువు స్థానంలో నిలబడి ఆ సందిగ్ధాన్ని తొలగించాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ గీత సుబోధికమైంది. ప్రత్యేకించి యువతను లక్ష్యంగా పెట్టుకుంది. తింటేనే రుచి తెలుసుకుంటాం, నడిస్తేనే గమ్యానికి చేరుకుంటాం అంటూ అలతి పదాలతో మానవ ప్రయత్నానికి పెద్దపీట వేస్తుంది. మనసు మీద నియంత్రణ అవసరమని చెబుతుంది. కొయ్య మొక్కను చూసినప్పుడు ఎలాంటి భావన కలుగుతుందో కోమలిని చూస్తున్నప్పుడు అలాంటి నిర్మోహత్వమే కలగాలని బోధిస్తుంది. అప్పుడే పుట్టిన పసిపాపలోని నిర్మలత్వాన్ని మనసులో నింపుకోవాలని సూచిస్తుంది. దానగుణాన్ని కీర్తిస్తుంది. ఈ సందర్భంలో కుండపుడి వృత్తాంతాన్ని వివరిస్తాడు మహర్షి. ఒకరోజు ఓ వేద పండితుడు తన గోవులను మేతకు తీసుకెళ్లాడు. దాహం తీర్చుకునే ప్రయత్నంలో ఆ మూగజీవాలు మడుగులో చిక్కుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా ఒడ్డుకు రాలేకపోయాయి. ఆ సమయంలో కుండవుడనే శ్రామికుడు అటుగా వెళ్తున్నాడు. తన గోవుల్ని రక్షించమని ఆ వ్యక్తిని అడిగాడు పండితుడు. ఆ ఐదు గోవుల్లో ఒకదాన్ని తనకు ప్రతిఫలంగా ఇస్తే తప్పక సాయం చేస్తానని మాటిచ్చాడు కుండపుడు. సరేనన్నాడు పండితుడు. దీంతో ప్రాణాలకు తెగించి గోవుల్ని రక్షించాడు. ప్రతిఫలంగా అందిన గోవును మళ్లీ పండితుడికే దానమిచ్చి తన దొడ్డబుడ్డిని చాటుకున్నాడు కుండపుడు. ఆ ద్రా ఆ దాతృత్వం దేవతలకు నచ్చింది. అతణ్ణి పుష్పక విమానంలో దివ్యలోకాలకు తీసుకెళ్లారు. రామా, నువ్వు కూడా ఆ ఉత్తమ పురుషులోనే ప్రయాణించు. అసురుల నుంచి యజ్ఞాన్ని సంరక్షించు, ధర్మాన్ని ప్రతిష్ఠించు అంటూ కర్తవ్యాన్ని బోధించాడు వశిష్ఠుడు. ఆ మాటలతో మబ్బులు తొలగిన ఆకాశంలా రాముడి మనసు తేటబడింది. ఆత్మవిశ్వాసంతో విశ్వామిత్రుడి వెనువెంట అడవులకు బయలుదేరాడు. ఆ ప్రయాణంలోనే రాముడు సీతారాముడయ్యాడు. భవిష్యత్తులో రావణుడి రూపంలో ఎదురుకానున్న సంక్షోభాన్ని తట్టుకోవడానికి సరిపడా మనోస్థైర్యం వశిష్ఠ గీత రూపంలో సమకూరింది. రాతకారుడి బ్రహ్మగీత. చతుర్ముఖుడు మరీచి మహామునికి పంచిన జ్ఞానామృతమే బ్రహ్మగీత. ఇది బ్రహ్మపురాణ అంతర్గతం. సామాజిక మాధ్యమాల యుగంలోనే కాదు, ద్వాపరం నాటికే ఫేక్ వ్యక్తులు ఉన్నారంటూ పౌండ్రక వాసుదేవుని వృత్తాంతాన్ని వివరిస్తుంది బ్రహ్మగీత. అతనొక రాక్ష.
సాంస సంభూతుడు. అచ్చంగా కృష్ణుడిలా అలంకరించుకునేవాడు. నకిలీ శంఖచక్రాలు ధరించేవాడు. దీంతో కృష్ణుడు నువ్వే కనుక అసలైన వాసుదేవుడవైతే వచ్చి నీ శంఖ చక్ర గదా పద్మాలను విడిపించుకుని వెళ్ళి అని సవాలు విసిరాడు. ఆ అసురుడు అజ్ఞానంతో యుద్ధానికి బయలుదేరాడు. కృష్ణుడు సంధించిన ఆయుధాలు పౌండ్రకుడిని వధించి వచ్చి కృష్ణుడిని చేరుకున్నాయి. అలా ప్రపంచానికి ఓ ఫేక్ పరమాత్మ బాధ తప్పింది. ఈ గీత మనిషిలోని దాతృత్వాన్ని కీర్తిస్తుంది. అన్ని దానాల్లోనూ అన్నదానం అతి గొప్పదని నొక్కి చెబుతుంది. సూర్యుడిని పరబ్రహ్మగా ప్రతిపాదిస్తుంది. ఎన్ని అవరోధాలు ఎదురైనా అంతిమంగా ధర్మమే గెలుస్తుందని భరోసా ఇస్తుంది. తలరాతలు రాసే విధాత గురువుగా మారి గీతను బోధించడం బ్రహ్మగీత ప్రత్యేకత. ఆత్మజ్ఞాన బోధ అష్టావక్ర గీత. జనక మహారాజు మహాజ్ఞాని. ప్రజలతో జనక అని పిలిపించుకున్న ఉత్తమ పాలకుడు. అష్టావక్రుడేమో ఎనిమిదేళ్ల బాలుడు. తల్లి సుజాత గర్భంలో ఉన్నప్పుడే తండ్రి ఏకపాదుడి వేదపాఠాల్ని తప్పుపట్టాడు. దీంతో ఆ మహర్షికి కోపం వచ్చింది. నా బోధనలకే వక్రభాష్యం చెబుతావా, అష్టావక్రుడివై జన్మించు అంటూ సొంత బిడ్డనే శపించాడు. పసివాడు ఆ వైకల్యాన్ని భరిస్తూనే సకల వేదాలను ఆపోసన పట్టాడు. ఒకానొక సందర్భంలో ఏకపాదుడు కొలువులో వంది అనే పండితుడితో జరిగిన తత్వవాదంలో ఓడిపోయి బందీ అయ్యాడు. ఆ విషయం తెలిసి స్వయంగా అష్టావక్రుడే వెళ్లి వందిని ఓడించి తండ్రిని విడిపించాడు. తదనంతరం ఆ బాలుడు జనకుడితో జరిపిన సంభాషణే అష్టావక్ర గీతగా సుప్రసిద్ధమైంది. జ్ఞానానికి వయసుతో సంబంధం లేదని, సాధనకు శారీరక వైకల్యం అవరోధమే కాదని అష్టావక్రుడి కథ నిరూపిస్తుంది. ఈ గీత దేహాభిమానాన్ని వదిలించుకోమంటుంది. క్షమాగుణం, నిజాయితీ, తృప్తి, సత్య మార్గం, దయ ఈ ఐదు సద్గుణాలను పంచామృతంలా స్వీకరించాలని చెబుతుంది. చీకట్లో ఆల్చిప్ప వెండి గిన్నెలా మెరిసిపోతూ కనిపిస్తుంది. మన అదృష్టానికి మురిసిపోయి ఇంటికి తీసుకెళ్తాం, జాగ్రత్తగా దాచుకుంటాం. వెలుతురు సోకగానే ఆ భ్రాంతి తొలగిపోతుంది, నిజం తెలిసిపోతుంది. మనలోని అజ్ఞానము ఆల్చిప్ప లాంటిదేనని, జ్ఞానకాంతితో వాస్తవాన్ని గ్రహించాలని గుర్తు చేస్తుంది అష్టావక్ర గీత. అనేక గీతలు ఉన్నాయి. ఆస్తిక లోకానికి కపిల మహర్షి కానుక కపిల గీత. శ్రీకృష్ణుడి ప్రతినిధిగా ఉద్ధవుడు గోపకాంతలకు వినిపించిన సందేశం గోపీగీత. శివపార్వతుల సంవాదం గురుగీత. శివరామచంద్రుల బౌద్ధిక చర్చ శివగీత.
అంబరీషుడి అనుభవసారం అంబరీష గీత, దత్తాత్రేయుడి హితబోధ అవధూత గీత, జ్ఞానేశ్వరుడి రచన జ్ఞానేశ్వరి భగవద్గీత. ఒక గీతకు రణక్షేత్రమే సాక్ష్యమైంది. ఒక గీతకు అంగడే వేదికగా మారింది. ఒక గీత నిండు సభలో ప్రతిధ్వనించింది. ఎవరు చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఎన్ని అధ్యాయాల్లో చెప్పినా పరమలక్ష్యం ఒక్కటే. మనిషి వికాసం, సమాజ సంక్షేమం, అంతిమ సత్యం ఒక్కటే. అంతరాత్మే పరమాత్మ నివాసం. ఓం శాంతి శాంతి శాంతి.